హాయ్ ఫ్రెండ్స్, దసరా హాలిడేస్ అనేసి నేను మా ఫీల్డ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇప్పుడు నేను మీకు మా పౌల్ట్రీ ఫామ్ని చూపిస్తాను. ఇదే మా పౌల్ట్రీ ఫామ్. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని కోళ్ళు ఉన్నాయో. ఈ పౌల్ట్రీ ఫామ్లో ఎయిట్ థౌజండ్ బాయిలర్ కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్.
ముందర పెట్టి నాటుకోళ్ళు గిరగిస్తే
ఆ నల్ల కోడి వింతగా ఉంది, అన్ని తెల్లగా అయిపోయి.
పుల్ల కోళ్ళు ఉన్నాయి ఇంకా మూల.
ఏం కోళ్ళ
పుల్లగా.
అంటే?
నేను కోళ్ళకైతే ఫుడ్ పెడదాం అనుకున్నాను, కానీ అవైతే తినలేదు.
ఇంప్రూటైజ్
ఫ్రెండ్స్, ఇది వచ్చి కోళ్ళని హిప్నోటైజ్ చేయడము. నేను మొన్ననే యూట్యూబ్లో చూశాను, అది ప్రయోగం చేద్దామని చేశాను.
ఇంప్రూటైజ్ చేసిన ఇంకోసారి
ఒక కోడిని తీసుకొని దానిని సాయిల్లో, దాని ముక్కుని సాయిల్లో పెట్టి దాని ముందర ఒక లైన్ గీస్తే అది హిప్నోటైజ్ అవుతుంది ఫ్రెండ్స్.
కోడి పరిగెత్తుతుంది.
మళ్ళీ మనం కదిలిస్తే అది నార్మల్ అయిపోతుంది.
నల్ల కోడి
ఈ కోడి చూసారా ఫ్రెండ్స్, బ్లాక్ కలర్లో డిఫరెంట్గా ఉంది.
కదిలిచ్చా?
కదులుతా కదులుతుంది పో.
ఫ్రెండ్స్, ఈ హిప్నోటైజ్ నాకు సక్సెస్ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా కోళ్ళు ఎంత బాగా హిప్నోటైజ్ అవుతున్నాయో. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకు సక్సెస్ అయింది.
ఇంకోసారి ఈ కోడి పరిగెత్తుతుంది కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.